కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గమైన కోడుమూరు మండల కేంద్రంలోని ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని కోడుమూరు మండలంలో లోని సింగవరం, కోడుమూరు టూ సెక్టార్ అంగన్వాడీ టీచర్లకు పోషన్ బి పడాయి బి శిక్షణ కార్యక్రమాన్ని ఇరవై నుండి ఇరవై రెండు తేదీ వరకు ప్రాజెక్టులోని అంగన్వాడీ టీచర్లందరికీ సిడిపిఓ వరలక్ష్మి దేవమ్మ, సూపర్వైజర్ రాజమ్మ ఆధ్వర్యంలో కోడుమూరు మండలం ఐసిడిఎస్ కార్యాలయంలో శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజమ్మ మాట్లాడుతూ పిల్లల్లోని శారీరక అభివృద్ధి, భాషా అభివృద్ధి, మేధో అభివృద్ధి, మానసిక అభివృద్ధి, భావోద్వేగ అభివృద్ధి, సాంస్కృతిక సౌందర్య అభివృద్ధి డొమైన్స్ గురించి తెలియజేస్తూ శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు నుండి ఐదు సంవత్సరాలకు పిల్లలకు ఆధార్ శిల, సున్నా నుండి మూడు సంవత్సరాల పిల్లలకు నవచేతన కొత్తగా పరిచయం చేస్తున్నామని తెలిపారు. శిక్షణ తరగతులలో ప్రీ స్కూల్కి సంబంధించిన బొమ్మల తయారీలో క్యాస్నో క్యాస్ట్ మెటీరియల్తో ప్రీ స్కూల్ కిట్లు తయారు చేయించారు. గ్రోత్ గురించి, బరువు తక్కువ ఉన్న పిల్లలకు ఇవ్వవలసినటువంటి మెనూను ఏ విధంగా ఇవ్వాలనేది ఈసీసీఈడీల ద్వారా సమావేశాలలో తల్లులకు అవగాహన, బాల్య వివాహాలపై అవగాహన, పిల్లలు ప్రీ స్కూల్లో చేస్తున్నటువంటి కార్యక్రమాలను పలుల సమక్షంలో నిర్వహించి ఆటలు, పాటలు, మాటలు, కథలు, లోపలి బయట ఆటల ద్వారా పిల్లలకు మానసిక, శారీరక, భాషాభివృద్ధి నైపుణ్యం పెంపొందించాలని తెలియజేశారు. సిబి ఈవెంట్ల ద్వారా గర్భవతి వేడుక, అన్నప్రాసన వేడుక, సుపోషణ దినము, ప్రీ స్కూల్ సంసిద్ధత, ప్రజారోగ్య కార్యక్రమం ఈ కార్యక్రమాలను ప్రతి నెల మొదటి బుధవారం, మూడో బుధవారం పై వాటిలో ఏదో ఒక కార్యక్రమం నిర్వహించి అవగాహన కల్పించాలని చెప్పారు. ఈ శిక్షణ తరగతులను సిడిపిఓ వరలక్ష్మి దేవమ్మ, కోడుమూరు మండలాలను సూపర్వైజర్ రాజమ్మ శిక్షణ తరగతులలో బోధించారు. సచన తరగతులకు హాజరైన అంగన్వాడీ టీచర్లకు టీ, కాఫీలు, స్నాక్స్, రుచికరమైన భోజనాలతో అన్ని వస్తువులతో ట్రైనింగ్ ఇచ్చారు.
మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం పోషణవి పడాయివి సంబంధించి కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు మూడో రోజు. ఈ ట్రైనింగ్ ద్వారా అంగన్వాడీ టీచర్లకు శారీరకంగా, మానసికంగా, మేధోపరంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలా, అదే ఈసీసీ ఎట్లా జరపాలా, ప్రీ స్కూల్ ఏ విధంగా జరపాలా, మాతృమరణాలు ఏ విధంగా జరుగుతాయి, పోషణ తీసుకోకపోతే వచ్చే లోపాలేమి, ఏ విధంగా పోషణ తీసుకోవాలా, గ్రోత్ ఏ విధంగా పెరగాల, మొన్న విషయాల గురించి అన్నీ కూడా ఈ ట్రైనింగ్లో తెలియజేయడం జరిగింది.
ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏం మేడం?
అంతేకాక ఈ శిక్షణ వలన పోషణ గురించి విద్య అంటే ప్రీ స్కూల్ కార్యక్రమాలు ఏ విధంగా జరగాల, జరగకపోతే లాభం నష్టాలేమి, జరిగితే లాభాలేమి, మైలురాళ్ళు అనేటివి ఉన్నాయి. మైలురాళ్ళు చిన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ మైలురాళ్ళు లోపాలు ఉంటే ఏం చేయాలా, ఏ విధంగా చర్య తీసుకోవాలా, ప్రీ స్కూల్ వలన ఏం ఉపయోగాలు, శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందాలంటే ప్రీ స్కూల్ కార్యక్రమాలు జరపాలి. దీనికి సంబంధించి మేము చార్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో చార్ట్లన్నీ తయారు చేశాం.
ఈ పోషణ మహా భావోద్రేకాలకు సంబంధించింది, మానసిక అభివృద్ధికి సంబంధించి, సాంస్కృతిక అభివృద్ధాలకు, శారీరక అభివృద్ధికి, మేధో అభివృద్ధికి, అన్ని అభివృద్ధులకు
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏం మేడం?
అంటే పోషణ, ముఖ్యంగా పిల్లలకి పోషణ పోషణ ఏ విధంగా తీసుకోవాలా అంటే ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు, తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది
ముఖ్య ఉద్దేశం మాతృమరణ మాతృ తగ్గించడం, శిశు మరణాలు తగ్గించడం, అంతే కదా?
తగ్గించడం, శిశు మరణాలు, మాతృ మరణాలు తగ్గించడం మెయిన్ ఉద్దేశం.
ఓకే.
రెండోది బాల్య వివాహాలను అరికట్టడం.
ఓకే.
గర్భవతిగా ఉన్నప్పుడు పద్దెనిమిది ఏళ్ళు పూర్తవుతేనే ఆ అమ్మాయికి వివాహం జరగాల, లేకపోతే మాతృ మరణాలు, శిశు మరణాలు ఎక్కువగా జరుగుతాయి. దానివల్ల పిల్లలు చనిపోవడం జరుగుతుంది, గర్భవతులు కూడా చనిపోవడం జరుగుతుంది. అందువలన ఈ శిక్షణా కార్యక్రమం వల్ల అంగన్వాడీ టీచర్స్ పడాయి
బేటీ పోషన్ పోషన్ బి పడాయి బి అంటే అర్థం ఏమి?
పోషణ అంటే ఆహారం, ఏ వయసులో ఏం తీసుకోవాలా, ఆహారం ఏ విధంగా తీసుకోవాలా, అంటే ఎట్లా తీసుకోవాలా, ఏ ఏ విధంగా ఏ ఆహారంలో ఏ విటమిన్స్ ఉంటాయి, ఎట్లా తీసుకోవాలని దాని గురించి
మీరు గ్రామాల్లో ఇది ఎట్లా చేపడుతున్నారు?
గ్రామాలలోన ఎన్హెచ్డి ద్వారా మేము మీటింగులు ఏర్పాటు చేసి ఈసీసీ ప్రోగ్రాముల ద్వారా ఏర్పాటు చేసి మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈసీసీ డే ఏర్పాటు చేస్తాం. ఈసీసీ డే రోజు పేరెంట్స్ని అందరినీ పిలిపిస్తాం, మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ప్రీ స్కూల్ పిల్లలకి
ఇది నెల నెల జరుగుతుందా లేకుంటే?
నెల నెల ఐదో తేదీ జరుగుతుంది ఈ ప్రోగ్రాం.
ఓకే. Okay madam.
ఈ ప్రోగ్రాంకి మేము విలేజ్ లెవెల్లో అంటే అక్కడ ఉన్న
కోడుమూరులో ఎప్పుడు జరిగింది మేడం?
ఐదో తేదీ జరిగింది.
ఐదో తేదీ జరిగిందా?
ఎవరి సెంటర్లో, ప్రతి సెంటర్లో కూడా ఐదో తేదీ కంపల్సరిగా జరుగుతుంది ఈ ప్రోగ్రాం.
ఓకే ఓకే ఓకే.
దీని ద్వారా పిల్లల అభివృద్ధి, ఈసీసీ డే జరపడం వల్ల వాళ్ళ పేరెంట్స్ వచ్చి పిల్లలు ఏ విధంగా చేస్తున్నారు, ఏమి యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎలా అభివృద్ధి చెందుతున్నారు అనేది మనం ఆటపాటల ద్వారా ఇది ఎట్లా గొప్ప చెప్పాలా, ఏ విధంగా నేర్పి
ఎ ఎన్ని సంవత్సరాల పిల్లల లోపల జరుపుతారు?
మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ఆటపాటల ద్వారా ఇద్దరు నేర్పిస్తాం.
ఓకే
ఒత్తిడి లేని విద్య, ఈ విద్య ద్వారా ఒత్తిడి అనేది ఉండదు. ఆడుకుంటూ పాడుకుంటూ సంతోషంగా స్కూల్కి రావడానికి పిల్లలు ఇష్టపడతారన్నమాట.
okay okay madam.
అది.